Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది అధిక బరువు, అధిక పొట్టతో బాధపడుతూ ఉంటారు. బయట స్నేహితులు చేసే కామెంట్ని తట్టుకోలేక బరువుని తగ్గించుకోవడానికి నానా తంటాలు పడుతూ ఉంటాము. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా 1 కేజీ కూడా బరువు తగ్గలేకపోతుంటాము. Baruvu taggalante చాలామంది నోరును మరియు చేతిని అదుపులో పెట్టుకోవాలి అని సూచిస్తూ ఉంటారు. కానీ అవేం లేకుండా ఈ విధంగా కూడా బరువును తగ్గించుకోవచ్చు అని నిరూపిస్తున్నారు చాలామంది. ఇప్పటివరకు దీనిని చాలామంది ప్రయత్నించి మంచి మంచి ఫలితాలను పొందారు. వీళ్ళ బరువుని బాగా తగ్గించిందే అవిసె గింజలు. ఈ అవిసె గింజల్లో ఒమేగా 3 అధికంగా ఉంటుంది. అలాగే ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. ఈ ఒమేగా 3 మన శరీరంలో ఎక్కడైతే కొవ్వు ఉందో ఆ కొవ్వుని పూర్తిగా కరిగిస్తుంది. ఈ ఫైబర్ మన శరీరంలో ఎక్కువగా ఆకలి కాకుండా చూసుకుంటుంది. దానివల్ల మితంగా ఆహారం తింటాం కాబట్టి బరువు తొందరగా తగ్గిపోతాము. రోజు ఉదయం ఒక గంట సేపు వ్యాయామం చేసిన తర్వాత వెంటనే ఈ అవిసె గింజల యొక్క పొడిని ఒక చెంచాడు గ్లాస్ పాలలో వేసుకుని రోజు తాగుతున్నట్లయితే బరువు తేలికగా తగ్గిపోతారు. అలాగే ఈ అవిసె గింజల యొక్క పొడిని నేరుగా కూడా తినవచ్చు, లేదా మన వంటల్లో కొద్ది కొద్దిగా వేసుకుని ఆహారంలో కూడా తినవచ్చు. ఈ అవిసె గింజల పొడి మన శరీరంలో ఉన్న బరువుని తగ్గించడంలో ఎంతో ముఖ్య పాత్రని వహిస్తాయి. ఈ ఒక్క చిట్కాని మీరు కొద్ది రోజులు పాటించారంటే ఎంత బరువునైనా తేలికగా తగ్గించుకోగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.